నీ భూమి యొక్క ప్రథమ ఫలములలో
మీ భూమి యొక్క ప్రథమ ఫలములలో మొదటివి
మొదటివి నీ దేవుడైన యెహోవా మందిరములోనికి తేవలెను.
ఎక్కడ తేవాలంట? లాస్ట్లోదా మొదటిదా? మొదటి సమయం దేవునికి ఇవ్వాలా, లేకుంటే అంతా అయిపోయిన తర్వాత మొదటి బలం దేవునికి ఇవ్వాలా? ఏం చేయాలా? ఒక ఆయన ఇలాగే ఉద్యోగం కోసం ప్రార్థన చేయమన్నాడు. ఉద్యోగం కోసం ఎగ్జామ్స్ కోసం పాస్ ప్రార్థన చేశారు, ఉద్యోగం కోసం ప్రార్థన చేయమన్నారు, ఇంటర్వ్యూ కోసం ప్రార్థన చేయమన్నారు. అన్ని ప్రార్థనలు అయిపోయినాయి, ఉద్యోగం సెలెక్ట్ అయ్యాడు. ఉద్యోగం సెలెక్ట్ అయిన తర్వాత ఆ ఉన్న రాష్ట్రంలో కాకుండా వేరే రాష్ట్రంలో ఉద్యోగం వచ్చింది. వాళ్ళ అమ్మగారికి చెప్పాడు, అమ్మా ప్రార్థన చేశారు కాబట్టి సంఘానికి నా మొదటి జీతాన్ని నేను సేవకు సంఘానికి ఇవ్వాలని నేను నిర్ణయం తీసుకున్నాను. నా మొదటి జీతం దేవునికి కానుకలు వెయ్యి అని చెప్పని పంపించాడు. ఆ మొదటి జీతం ఎంత అంటే రెండు లక్షల ముప్పై వేలు మొదటి జీతం, మొట్టమొదటి నెల జీతం రెండు లక్షల ముప్పై వేలు సంఘంలోనికి ఇస్తే మరి ఇక పాస్టర్ గారు బాగుపడతారు అనుకున్నారో లేకపోతే ఇంకేమనుకున్నారో, మూడు వేలు తీసుకొచ్చి కానుక ఎత్తుంది. మూడు వేలు తీసుకొచ్చి, అయ్యా అబ్బాయి పంపించాడు అయ్యా, అబ్బాయి కోసం ఎంతో సంఘం ప్రార్థన చేసింది, ఎంతో కన్నీరు గార్చింది, ఎంతో ఉపవాసాలు ఉన్నారు, అసలు దేవుడు మా కుటుంబాన్ని ఎంతో దీవించాడయ్యా అని చెప్పని అందరి ముందు సాక్ష్యం చెప్పి, ఆ సాక్ష్యం చెప్పి ఆ కానుక కవర్ను అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ అబ్బాయి పాస్టర్ గారికి ఫోన్ చేశాడు. పాస్టర్ గారు, నేను మా అమ్మగారికి ఇలా చెప్పాను, ఇలా అమౌంట్ పంపించాను, మా కొరకు ప్రార్థన చేశారు, చాలా వందనాలండి. ఇవి పరిచర్య కోసం, లేకుంటే మరి ఏది అవసరమో దాని నిమిత్తమో దాన్ని సిద్ధపరచండి అని ఆ అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు. ఆ అబ్బాయి ఉన్నప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటంటే సంఘంలో ఇన్స్ట్రుమెంట్ లేదు, సంఘంలో సౌండ్ సిస్టమ్ అవి లేవు, సంఘంలో సౌండ్ సిస్టానికి ఎంత అవసరం అవుతాయి అని ఆ అబ్బాయి ఉన్నప్పుడే సంఘంలో ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు ఆ కొదువల గురించి ఏమైనా తీర్చగలిగితే తీర్చండి, లేకుంటే నేను నా రాబడిలో కొంత నేను దాచి నేను నా వంతుగా నేను మరలా పంపిస్తానండి పాస్టర్ గారు అని అంటే, ఈ పాస్టర్ గారు వెంటనే అన్నాడు కదా, ఈయన నాకులాగా టెంప్ట్ ఎక్కువైపోయి ఒకే ఒక మాట అన్నాడు, మూడు వేలకి ఏమవుతుందయ్యా అన్నాడు.
ఆయన స్టన్ అయిపోయి, ఇదేంటండి నేను ఎంత పంపించాను, ఎంత ఇచ్చారా అని అంటే, సరే నేను మాట్లాడతానండి. చూడండి, రోజు ప్రథమ ఫలము అని అంటే మొట్టమొదటిది అది దేవునిది. ఇప్పుడు చాలా మంది ప్రథమ ఫలంగా ఉన్నటువంటి కుమారుణ్ణి కుమార్తెను పరిచర్యకు అప్పచెప్పమంటే పరిచర్యలో నిలబడుతున్నాం కానీ పరిచర్యలో బలవంతులుగా ఉండట్లేదు. ప్రథమ ఫలముగా సంఘములో మనము ఎలా ఉండాలి అంటే దేవుని ఫలముగా మనము నిలబడేటువంటి స్థితిలో కనబడాలి. ఎందుకంటే దైవజనుని విషయంలో అక్కడ కనబడుతా ఉంది, ఆ ఇంటిని గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈరోజు నీ ఇంటిని గురించి నీ ఇంటి పక్కోళ్ళు ఏం సాక్ష్యం ఇస్తారో, నీ ఊరోళ్ళు ఏం సాక్ష్యం ఇస్తారో, నీ స్నేహితులు ఏం సాక్ష్యం ఇస్తారో తెలియదు, కానీ నీ దైవజనుడు నీ గురించి మంచి సాక్ష్యం చెప్పాలి. అర్థమైందండి? వాళ్ళ సాక్ష్యం చెల్లిద్దో చెల్లదో కానీ రేపు దేవుని ముందైనా కానీ నీ గురించి సాక్ష్యం చెప్పాల్సింది, నీ గురించి దేవుని ఎదుట అయా ఫలానా వ్యక్తి అని చెప్పగలిగేటువంటి ఆ అధికారము, ఆ హోదా ఎవరికయ్యానంటే ఒక దైవజనుడికి మాత్రమే ఉంది. మరి ఇప్పుడు సంఘములో మరి మనం ఎలా ఉంటాం? బిజీగా ఉన్నావా? ప్రయాసపడుతున్నావా? లేకుంటే ఆహర్నిశలు ఆహారం లేక కుటుంబం కాక అహర్నిశలు కష్టపడే వ్యక్తిగా ఉంటా ఉన్నావా? అవునండి, సంఘ అభివృద్ధిలో సంఘ యొక్క కృపలో నుండి నువ్వు బయటికి వెళితే క్షేమాన్ని పొందుతావు కానీ, సంఘ సహవాసములో ఉండే ఏ కార్యం చేసినా మేలు పొందుతావు కానీ, సంఘ సహవాసానికి దూరంగా ఉండి, సంఘ నియమానికి దూరంగా ఉండి, సంఘ సన్నిధిలో నిలబడకుండా మనం ఏ కార్యము పొందాలన్నా కానీ అది కొంచెం కఠినంగానే కనబడుతుంది. ఆమె తుయతైర పట్టణములో వ్యాపారం చేసుకునే ఆమె ఆమె అంటుంది కదా, నేను విశ్వాసము గలదానినైతే నా ఇంటికి రండి అని ఆహ్వానిస్తా ఉంది. ఇక్కడ కూడా ఆ స్టెఫను బట్టి మాట్లాడుతూ ఉన్నారు కదా, వారు అకయ పట్టణములో వారు ప్రథమ ఫలమైనటువంటి పరిచర్య వారు చేశారు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆత్మీయ బిడ్డల గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. వారు ప్రథమ ఫలముగా ఆ ప్రాంతంలో ఎవరు నమ్మలేదయ్యా, ఆ కుటుంబంలో ఎవరు నమ్మలేదయ్యా, ఆ కుటుంబంలో ఆ సంఘములో అంత పరిచర్య చేయడానికి ఎవరు కారణం అంటే అదిగో స్టెఫను కుటుంబం. స్టెఫను కుటుంబం అలాగా నిలబడింది, అలాగ బలపరిచింది, అలాగా దేవుని విషయంలో ముందుకు వెళ్ళింది కదా అని చెప్పని సాక్ష్యం ఇస్తా ఉంది. ఈరోజు మన గురించి ఏం సాక్ష్యం వస్తుంది అండి? మన గురించి ఏం సాక్ష్యం వస్తుంది? ఉదయం నుండి సాయంత్రం దాకా పనిచేస్తున్నారు, బాగా కష్టపడుతున్నారని చెప్పమంటారా? లేకుంటే దేవుని కొరకు కన్నీరు గారుస్తున్నారని చెప్పమంటారా? దేవుని కొరకు అయా ప్రాణాత్మ దేహాలు దేవునికి అప్పగించి ప్రయాసపడుతున్నారని చెప్పాలా? దేవుని కొరకు తమ శక్తి, తమ బలాన్ని, తమ కష్టాన్ని, తన రాబడిని దేవునికి వెలగా ఇచ్చి ప్రయాసపడుతున్నారని చెప్పాలా? ఏం చెప్పాలి మన గురించి సాక్ష్యం?
ప్రార్థన చేస్తే రోజు చెయ్యి తగ్గిందో నొప్పి తగ్గిందో ఇది కాదండి దేవుని దగ్గర చెప్పాల్సిన సాక్ష్యం. వారు ఆత్మల కొరకు ఎంత కష్టపడ్డారు, వారు కుటుంబ జీవనాన్ని సాగిస్తూ దేవునిలో ఎంత బలంగా ఉన్నారు, లేకుంటే వారి మీద వస్తున్న నిందలు చేయరాని కార్యాలు చేస్తుంటే వారి కుటుంబం ఎంత దేవుని కొరకు ఆత్మల భారం కలిగి కన్నీరు కార్చిందని నీ కుటుంబాన్ని గురించి దేవుని ఎదుట ఏ లెక్క చెప్పాలి? ఏ లెక్క చెప్పాలి? అందుకే ప్రథమ ఫలముగా మనము దేవుని సంఘములో ఉన్నామా లేదా? ప్రథమ ఫలముగా దేవుని సంఘములో మనం ఉంటే, ప్రథమ ఫలం అనగానే అమ్మ ప్రథమ ఫలము డబ్బులు అడుగుతున్నారా? ప్రథమ ఫలంగా నేను డబ్బులు అడగట్లేదండి. ప్రథమ ఫలముగా నీవు సంఘములో ఉండాలని అడుగుతున్నాను. స్టెఫను గురించి అదే మాట మాట్లాడుతా ఉన్నా. అకయ ప్రాంతములో దేవుని సువార్త విజృంభించడానికి, దేవుని సువార్త ప్రకటించడానికి స్టెఫను కుటుంబము నిలబడింది ప్రథమ ఫలము కుటుంబంగా.